మాట్లాడటమే తప్ప నేను ఈ గ్రామానికి ఇది చేశాను, నేను ఒక ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాను, నేను ఒక అమ్మఒడి తీసుకొచ్చాను, నేను ఒక రైతు భరోసా తీసుకొచ్చాను, నేను పల్లెల్లో ఒక గ్రామంలో ఒక సెక్రటేరియట్ కట్టాను అని చెప్పుకునేటటువంటిది లేదు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పెద్ద మనిషి మ్యానిపులేట్ చేయటమే. ఇవాళ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాడంట, జగన్మోహన్ రెడ్డి గారిని దించేస్తాడంట. దించమయ్యా అంటే నేను ఒక్కనే రాను, ఇంకో ఆయన ఉన్నాడు మాకు, ఆయన పవన్ కళ్యాణ్, ఆయన కూడా తెచ్చుకుంటా అన్నాడు. తెచ్చుకోవాలి అంటే ఆయన తెచ్చుకున్నాడు. తెచ్చుకుంటే మొన్న అక్కడ మీ అందరికీ తెలుసు, సిద్ధం టీవీలో చూస్తున్నారు, సిద్ధం మీటింగులు మూడు నిర్వహించాం, నాలుగో మీటింగ్ పదో తారీఖు నిర్వహించబోతున్నాం. మూడు సిద్ధం మీటింగులు నిర్వహించిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆయన కలిసి ఏదో జెండా మీటింగ్ అని పెట్టారు. ఏం మాట్లాడారండి వాళ్ళు? మీరు ఇప్పుడు చూసారు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడో? ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. ఆయన పక్కన అటు పెట్టి ఈయన వచ్చాడు, ఆగా ఆయన ఆపమను. ఆయన ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కాదు. సినిమా అనుకుంటున్నాడు ఆయన, సినిమా డైలాగ్ అనుకుంటున్నాడు. ముఖ్యమంత్రిని అంట అధ పాతాళానికి తొక్కుతాడట, అధ పాతాళానికి తొక్కపోతే ఆయన పేరు పవన్ కళ్యాణ్ కాదంట, జనసేన పార్టీ కాదంట. ఈ పార్టీలో వచ్చింది జగన్మోహన్ రెడ్డిని అధ పాతాళానికి తొక్కడానికి. నీ వల్ల ఇద్దా? నిన్ను పుట్టించిన వాడి వల్ల కూడా కాదు. ఎందుకంటే నేను మనవి చేస్తున్నానమ్మా, ప్రజలకు చిత్తశుద్ధిగా పరిపాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల కోసం నిరంతరం తప్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బటన్ ద్వారా నొక్కి ఇప్పటికీ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో పడేశాడు. మాకు చెప్పలే, డబ్బులు ఇస్తామంటే మేము చెక్కులు ఇచ్చేవాళ్ళం, డబ్బులు ఇచ్చేవాళ్ళం, మేము నొక్కేస్తాం అనుకున్నాడు ఏమో జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వేసేస్తున్నాడు. మధ్యలో ఎవరు లేడు, ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అంత ట్రాన్స్పరెంట్గా డబ్బులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిస్తాం, దించేస్తాం, ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. నేను మనవి చేస్తున్నా, ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి మీ అందరి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నాడు రాసుకున్నాను. మనం చెప్తాను, ఏ సందేహము లేదు. వీళ్ళు ఎన్ని కుప్పిగంతులు వేసినా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయాలని ప్రజలు అనుకుంటున్నారు. అయితే కాసేపు ఇక్కడ లోకల్ విషయాలు కూడా మాట్లాడాలి.